కళింగ అక్కడ కూర్చొని ఇక బీడీ తాగుతూ ఉంటాడు. ఈలోపే తన మనిషి రొప్పుతూ వస్తాడు. అన్న అన్న ఏమైందిరా రొప్పుతున్నావు? ఆ చెంచలమ్మ కోడలు ఆ చెంచలమ్మ కోడలు ఏమైందో కరెక్ట్గా చెప్పురా. ఆ చెంచలమ్మ కోడలు పుట్టింటికి వెళ్ళింది, ఎవ్వరూ లేకుండా. తన పుట్టింటి అత్తింటి వాళ్ళు ఎవ్వరూ లేరు. ఒక పనాడితో కలిసి తన పుట్టింటికి వెళ్ళిందన్న. అదే చెప్దామని వచ్చాను, ఆయాసంతో రొప్పుతున్నాను అందుకే అని చెప్పగానే, మంచి విషయం చెప్పావురా, మంచి విషయం చెప్పావు. ఇక దొరికింది వేటాడే ఛాన్స్ దొ దొరికింది. వెళ్ళాలిరా సింగా, మనం వెళ్ళాలి. ఆ రావణాసురుడు సీతమ్మూరిని ఎట్టెత్తుకొచ్చాడో అలా ఎత్తుకురావాలి. కానీ రావణాసురుడు సీతమ్మూరిని మంచిగా మనసు మారేదాకా చూశాడు. కానీ నేను అలా కాదు, తెచ్చి నా సొంతం చేసుకుంటాను చేసుకుంటాను అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఈలోపు ఇక ధర్మయ్య భోజనానికి అయితే కూర్చుంటాడు. కూర్చో సింధూర, నువ్వు కూడా భోజనం చేద్దువు అని ఆయన వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. అమ్మ చంటిని కూడా పిలుస్తాను, నాన్న నువ్వు చేశాక చేస్తానులే అమ్మ చంటి అనగానే, బాగోదమ్మా చంటిని కూడా పిలుద్దాం అని చెప్పగానే ధర్మయ్య ఉండి నువ్వు వెళ్ళి పిలుచుకురా పోమ్మ చంటిని అని చెప్పేసి ధర్మయ్య అంటాడు. సింధూర చంటి కోసం అయితే వెళ్తూ ఉంటుంది. చంటి చంటి అని పిలుస్తూ ఉంటుంది. ఇక చంటి బయట శ్రీవల్లితో ముచ్చట పెడుతూ ఉంటారు. చంటి ఎప్పుడొచ్చారు నువ్వు అక్క ఈరోజు వస్తారని తెలిస్తే నేను అసలు బడికే వెళ్ళేదాన్ని కాదు. అమ్మమ్మో అలా అనకండి అమ్మాయి గారు, బడికి వెళ్ళి బాగా చదువుకోవాలి, లేకుంటే నాలా పనివాడు కావాల్సి వస్తుంది. మీరు మంచిగా చదువుకొని జాబ్ చేయాలి, సరేనా? సరే చంటి, మీరు వచ్చినందుకైతే నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి శ్రీవల్లి వీరిద్దరు కబుర్లాడుతూ ఉంటారు. చంటి సింధూర వచ్చి చంటి రా భోజనానికి రా, భోజనం చేయాలి అని చెప్పేసి అనగానే, అమ్మాయి గారు ఫస్ట్ మీరు తినండి తర్వాత నేను తింటాను. అదేం లేదు చంటి రా ఫస్ట్ నువ్వు తినాలి అని చెప్పగానే, అదేంటి అమ్మాయి గారు మన ఇంట్లో అక్కడ అట్నే తింటాను కదా, ఇక్కడ కూడా అలాగే తింటారు. చంటి నువ్వు అలా తినకూడదు, ఇక్కడ నువ్వు తినకుండా మేము తినకూడదు అని చెప్పేసి సింధూర అంటుంది. అదేంటి అమ్మాయి గారు కొత్తగా అని చెప్పగానే, అదంతే నువ్వు రా చంటి అని చెప్పేసి ఇంకా సింధూర అయితే చేయి పట్టుకుంటుంది. శ్రీవల్లి పావయ్య చంటి కొత్త పెళ్లి కొడుకులా సిగ్గుపడతావేంటి అని చెప్పేసి శ్రీవల్లి అంటూ ఉంటుంది. అలా చంటి సింధూర చంటిని అయితే సింధూర తీసుకొస్తుంది. కూర్చో చంటి ఇక్కడ కూర్చో అని చెప్పేసి ధర్మయ్య అంటూ ఉంటాడు. సింధూర అలా చూస్తూ ఉంటుంది. మరి చంటి ప్ర సింధూర ప్రవర్తనకు వాళ్ళ అమ్మకు అనుమానం వస్తుందా?